హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చికెన్ ఫ్రై చేసుకుందామండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క ముక్క వేసుకుంటే చాలండి, అన్నం మొత్తం తినేయచ్చు, అంత టేస్ట్ బాగా వస్తుందండి. కడాయి తీసుకొని కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని టూ టూ ఆనియన్స్ అండి, onions paste two onions paste అండి, అది వేసి బాగా ఫ్రై చేసుకోవచ్చు ఫ్రై చేసుకోవాలండి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉట్టి ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి, కాకపోతే ఆనియన్స్ అనేది కనపడకుండా ఉండాలని, గ్రేవీ లెక్క లైట్ అది మసాలా లెక్క రావాలని కొద్దిగా అలా పేస్ట్ చేసి వేసానండి. ఫోర్ టమాటాస్ అండి, ప్యూరీ టమాటా ప్యూరీ వేసానండి. మొత్తం అది మంచిగా ఫ్రై అవ్వాలండి, పచ్చివాసన పోయే వరకు. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి, టమాటా కూడా అలా ఫ్రై అవ్వాలండి. మంచిగా ఫ్రై అయ్యి పచ్చివాసన అనేది పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. టమాటా ఆనియన్ మొత్తము మంచిగా ఫ్రై అయిన తర్వాత చికెన్ పక్ కడిగేసుకొని పక్కన పెట్టేసాం కదండి, అది కూడా దాంట్లో వేసేసుకోవాలండి. మొత్తం వేసి బాగా కలుపుకోవాలండి. చికెన్ అది మసాలా మొత్తం పట్టే వరకు కలిపేసుకోవాలి, మంచిగా కలిపేసుకోవాలండి. ఇలా చేస్తే ఏమవుతుందంటే మనకు వేరే కూర అవసరం లేదండి, ఈ ఈ ఫ్రైతోనే తినేయచ్చు అండి, అంత టేస్ట్ బాగా వచ్చేస్తుంది. మంచిగా టమాటా కూడా వేస్తాం కదండి, పుల్ల పుల్లగా బాగా వస్తుంది టేస్ట్. మంచిగా అలా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇది వాటర్ మొత్తం ఇంకిపోయినట్టు అయిపోయిన తర్వాత, చికెన్లో వాటర్ వస్తుంది కదండి, అది అయిపోయిన తర్వాత అల్లం పేస్ట్, పసుపు అన్నీ వేసుకోవాలండి. వేసేసుకొని కలిపేసుకోవాలి మంచిగా. వేరే మసాలాలు అవసరం లేదండి. ఇది ఒక టమాటా కూడా అది ఆనియన్స్ పేస్ట్ వేసాం కదండి, దాంతోనే మనం అన్నం మొత్తం తినేయచ్చండి. అంత టేస్ట్ బాగా వచ్చిందండి. పిల్లలు రెండో టై టూ టైమ్స్ చేశానండి ఇది, రెండోసారి ఇది చేయటం, వాళ్ళు కావాలని చేపించారు పిల్లలు. ఇలా కారం తగినంత వేసుకోవాలండి, ఉప్పు తా కారం తగినంత వేసుకొని బాగా కలుపుకోవాలండి. మంచిగా కలిపేసుకోవాలి. మనం అడగంటకుండా కలుపుతూనే ఉండాలి. అవంతా వేసిన తర్వాత ఇంకా కలుపుతూనే ఉండాలి. ఆయిల్ చూసుకోవచ్చండి, తక్కువ అయితే మీరు మళ్ళీ వేసుకోవచ్చు కూడా, ఎందుకంటే ఆనియన్స్ టమాటా పేస్ట్ వేసాం కాబట్టి ఆయిల్ మొత్తం ఇంకిపోయినట్టు అయిపోతుందండి. కావాలంటే ఇంకా వేసుకోవచ్చు. మీరు ఫ్రై అవ్వాలి కదా, చికెన్ మొత్తం ఇంకా ఫ్రై కాలేదు కాబట్టి ఆయిల్ కావాలంటే ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు. నేను ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. మొత్తం అలా అడగంటకుండా కలుపుతూనే ఉండాలి. చికెన్ మంచిగా ఫ్రై అవుతుందండి. ఓ ఫైవ్ టెన్ మినిట్స్ అలా ఫ్రై అవనిస్తే చికెన్ మొత్తం ఉడికిపోతుంది. లోపల పచ్చి పచ్చిగా ఉండకుండా ధనియాల పౌడర్ అవి జీలకర్ర పౌడర్ వేసుకోవాలండి. ఇంకా మంచిగా టేస్ట్ బాగా వస్తుంది. అంతా మంచిగా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా చేస్తే ఏముందండి, టేస్ట్ బాగా వస్తుంది. మనం ఈవినింగ్ టైంలో చల్ల చల్లగా కూల్ కూల్ వెదర్లో అన్నం వేడి వేడి అన్నంతో పాటు తినేయచ్చండి. చపాతీలో కూడా బాగుంటుందండి. కస్తూరి మేతి, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది టేస్ట్.
కొత్తిమీర వేసాను, కొత్తిమీర పుదీనా అన్నీ వేసి బాగా కలిపేసుకుని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వేసుకో కలుపుకోవాలండి. ఫైవ్ టెన్ మినిట్స్ అలా పెట్టేసుకోవాలండి. సర్వ్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే ఒక్క ముక్క వేసుకుని తినేసండి. అంత అన్నం అంత మంచిగా గ్రేవీ లెక్క వచ్చేసిందండి. గ్రేవీ అంటే వాటర్ గ్రేవీతో కాదు, మసాలా మొత్తం వచ్చేసిందండి. టేస్ట్ ఎంత బాగా వచ్చిందో. రైస్లోకైనా చపాతీలోకైనా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.